నాకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేస్తామని వచ్చింది ఆఫరు. అంతకంటే ముఖ్యం అహ్మద్ పటేల్ గారు తొమ్మిది నెలలు, గులాం నబీ, సుశీల్ కుమార్ షిండే అందరూ ఎలైవ్, మిమ్మల్ని రాజ్యసభ ఎంపీ ఇచ్చి ఫారెన్ మినిస్టర్ చేస్తామని వచ్చింది. అది రెండు వేల పన్నెండు ఏప్రిల్ ఇరవై ఐదు మే రెండు open offer. Very good question అండి. రాజకీయ నాయకులు ఉన్న భూలన్నీ భూములన్నీ కబ్జా చేయడానికి కారణం ఏంటి? మీ ఎమ్మెల్యే ఉన్నారు మీ నియోజకవర్గంలో, అక్కడ వంద భూములు ఖాళీగా ఉన్నాయి, వంద కోట్లు వెయ్యి కోట్లు దాని విలువ. ఎందుకు కబ్జా చేస్తున్నారు? వాళ్ళ స్వలాభం కొరకు. అప్పుడు అడిగారు కదా, రాజశేఖర రెడ్డిని నమ్ముతారా, కేఏ పాల్ నమ్ముతారా అని T V nine, N T V, T V five, A B N అడిగారు. నూటికి తొంభై ఒకటి నుంచి తొంభై మూడు శాతం నన్నే నమ్ముతున్నామని లక్షల మంది పోలు పెట్టింది మీరు చూశారు కల్లారా. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బ్రతుకుంటే వైఎస్ షర్మిల నిన్న అన్న మాటలు అబద్ధం అని పలికేవారు, ఆవిడ్ని విలీనం చేయకుండా ఆపేవారు. అసలు పార్టీయే ఉండేది కాదు కదా. అసలు పార్టీ ఎందుకు పెట్టారు వైఎస్ఆర్ సిపి పార్టీ? జగన్మోహన్ రెడ్డి గారు, షర్మిల గారు ఎందుకు వైఎస్ఆర్టీపీ పార్టీని పెట్టారు? సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఈ కుటుంబాన్ని వారిని సర్వనాశనం చేసి, భయపెట్టి, భయక్రాంతులు చేసి, జైలు జీవితం చేసి చిత్రహింస చేయబట్టే కదా వాళ్ళు పార్టీ పెట్టారు. ఇప్పుడు నేను ఎందుకు పార్టీ పెట్టాను? కాంగ్రెస్ పార్టీ దేశాన్ని అమ్మేసింది, బీజేపీ పార్టీ ఉన్నదాన్ని సర్వనాశనం చేసింది. నేనంటూ వస్తే లక్షల కోట్లు తెస్తాను, అప్పు తీర్చగలను, అభివృద్ధి చేయగలను, నా కెపాసిటీ అందరికీ తెలుసు. నేను పార్టీ పెట్టింది దేశాన్ని బాగు చేయడానికి. మీరు విన్నారు కదా జేడి లక్ష్మీనారాయణ గారు ఇదే స్టేజ్ లేదు మాట్లాడడం, పాలుగారు వస్తేనే ఎకానమీ బాగుపడుతుందని గద్దరన్న లాంటి వారు మాట్లాడు, ఐఏఎస్ రోశయ్య గారు చీఫ్ సెక్రటరీ దానమయ్య గారు ఎందుకు చేరిపోతున్నారు పార్టీలో? All educated understand my vision is crystal clear. Number one, to save the country and its economy and its secularism and democracy which is being destroyed.
రెండు వేల ఐదులో రాజశేఖర్ రెడ్డి వాళ్ళ అల్లుడు అనిల్ కుమార్ని మీకంటే పై మీకంటే ఉన్నత స్థానంలో కూర్చుని పెట్టడానికి ఉద్దేశంతో మిమ్మల్ని ఆ నిధులు ఆపించడం కానీ ఇలాంటివి జరిగింది. ఆ నిధుల నుండి కొన్ని వాటా అడిగారని కొంత రూమర్ వచ్చింది. అది ఎంతవరకు ఆ కక్ష తీర్చుకుంటున్నారని.
చూడండి, అందులో సత్యాలు ఉన్నాయి, లేవన్ను. కానీ దీన్ని స్టార్ట్ చేసింది సోనియా గాంధీ. పాపం రాజశేఖర రెడ్డి గారు ఫైట్ ఇచ్చారు ఆపడానికి. నూట యాభై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు లెటర్లు రాశారు. వైజాగ్ నుంచి కూడా లెటర్లు రాసి ప్రతి కాంగ్రెస్ ఎంపీ లెటర్ రాశాడు ఎమ్మెల్యే. ప్రతి కే పాల్ గారితో పెట్టుకుంటే సుధాకర్ రెడ్డి అయితే ఒక ఇంగ్లీష్ వర్డ్లో ఉంది, మీకు నెక్స్ట్ ప్రెస్ మీట్లో చూపిస్తాను కావాలంటే. We will be destroyed, is a god of Hindus. ఆయన ఏమన్నాడంటే ఆయన హిందువులకు కూడా దేవుడమ్మా అంటే ఆ కాలంలో ఆయన రెండు వేల ఐదులో మాట్లాడింది. ఆయన హిందువులకి దేవుడు, ఆయన పీస్ మిషన్ మీరు క్యాన్సిల్ చేశారు అంటే మన కాంగ్రెస్ పార్టీ తెలుగు రాష్ట్రాల్లో ఉండదు అని రాజశేఖర రెడ్డి గారు లెటర్ రాశారు, రోశయ్య గారు లెటర్ రాశారు. ఆ ఎవరో విజయవాడలో ఒక ఎంపీ ఉండేవారు అప్పుడు, లగడపాటి ఆయన లెటర్ రాశారు, రాజగోపాల్ రెడ్డి.
లగడపాటి
అందరూ హర్ష కుమార్ అని అమలాపురం లెటర్ రాశారు. నూట యాభై ఐదు మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు లెటర్లు రాశారు. నా ద్వారా ఏ పార్టీకైనా లాభం ఉందా?